సో మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి టీచర్ల సర్వీస్ రికార్డుల నవీకరణకు మూడు అవకాశాలు. ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించి టీచర్ల సర్వీస్ వివరాల నవీకరణకు అవకాశం అయితే కల్పించారు. బదిలీలు, పదోన్నతులు వేసవి సెలవుల్లో మనకి నిర్వహించనున్నారు. ఇందుకోసం మూడు పర్యాయాలు టీచర్ల సర్వీస్ వివరాలు అక్కడ నవీకరణ చేపడుతున్నట్లయితే తెలుస్తూ ఉంది. ఉపాధ్యాయ సంఘాల నాయకులతో నిర్వహించిన సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. పదోన్నతుల కోసం సీనియారిటీ జాబితాను డిఈఓలు విడుదల చేసి మూడు పర్యాయాలు సరిచూసుకునే అవకాశం కల్పిస్తారు.
ఏ నొక్కేసావా?
బదిలీలకు గతంలో ఉన్నట్లే నాలుగు కేటగిరీలు అయితే ఉంటాయి. వీటి ఆధారంగా స్టేట్ పాయింట్లు ఇస్తారు.
అగో
అయితే స్టేషన్ పాయింట్లు ఇస్తారు. ఉన్నత పాఠశాలలో డెబ్బై ఐదు మంది విద్యార్థుల కంటే తక్కువ ఉంటే ప్రధానోపాధ్యాయుడు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులను మంజూరు చేస్తారు.
కోడి అడుగుతుంది ఏంటంటే ఏ నొక్కేసావే?
ప్రాథమికోన్నత పాఠశాలలో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో అరవై మందికి పైగా విద్యార్థులు ఉంటే ఉన్నత పాఠశాలగా ఉన్నతీకరిస్తారు.
ఏదో కోడి అడుగుతుంది.
ముప్పై నుంచి ముప్పై ఒకటి నుంచి అరవై మంది విద్యార్థులను ప్రాథమికోన్నత పాఠశాలకు మూడు కిలోమీటర్ల లోపున్న పా పాఠశాల అందుబాటులో లేకపోతే అక్కడ కొనసాగిస్తారు. బేసిక్ ప్రాథమిక పాఠశాలలో ప్రస్తుతం ఉన్న నిబంధనల మేరకు ఇరవై మంది విద్యార్థులకు ఒక టీచరు, ఇరవై ఒకటి నుంచి అరవై వరకు ఇద్దరు, అరవై ఒకటి నుంచి తొంభై వరకు ముగ్గురు చొప్పున ఉపాధ్యాయులు కేటాయిస్తారు.
ఆగు ఆగు.
జీవో నూట పదిహేడు రద్దు అనంతరం మెమో రూపంలో నిబంధనలు విడుదల చేసి విద్యార్థుల పాఠశాల సంఖ్య తల్లిదండ్రులు కమిటీలు తీర్మానం తీసుకున్న తర్వాత తుది జీవో విడుదల చేస్తారని చెప్పారన్నమాట.
పాలు బుచ్చడు చూడు, బొబ్బ చూడు, బొబ్బ చూడు.
సో ఈ విధంగా ముఖ్యంగా సర్వీస్ టీచర్ల సర్వీస్ రికార్డు నవీకరణకు మూడు అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ సబ్స్క్రైబ్.